మీ కలలో శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చారా? ఇది యాదృచ్ఛికం కాదు, దైవ సంకేతం. హిందూ ధర్మంలో కలలో విష్ణు దర్శనం అంటే అత్యంత శుభప్రదం. ఆయన కలలో కనబడితే అది మీ జీవితంలో దైవ రక్షణ మరియు ఆశీస్సుల సంకేతం. మీ కష్టాలు తొలగి కొత్త అవకాశాలు, సంతోషం మీ జీవితంలో ప్రవేశిస్తాయి. ఇది మీరు చేసిన పుణ్యకార్యాల ఫలితమని కూడా భావిస్తారు. అలాగే మీ మనసు భక్తి మార్గంలో ముందుకు సాగుతోందని సూచన. విష్ణు ఆశీర్వదిస్తున్నట్టు కనిపిస్తే అది మరింత మంగళకరమైన సూచన. ధనలాభం, కుటుంబ శాంతి, ఆరోగ్య సౌఖ్యం కలుగుతాయి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. ఇలాంటి కలలు వచ్చినప్పుడు విష్ణు సహస్రనామం లేదా అష్టోత్తర శతనామావళి పఠించడం చాలా శుభప్రదం. ఇది దైవ కటాక్షం నిలకడగా ఉండేలా చేస్తుంది. ఆశీస్సులు, రక్షణ. ఆయనను కలలో చూడటం మీపై ఆయన కటాక్షం ఉందని, జీవితంలో సమస్యల నుండి కాపాడతారని సూచన. కష్టాల నివారణ. ప్రస్తుతం ఎదుర్కొంటున్న కష్టాలు త్వరలో తొలగిపోతాయని అర్థం. పుణ్యఫలం. మీరు చేసిన మంచి పనులు, పూజలు, దానం, భక్తి ఫలితంగా ఈ దర్శనం లభించిందని సూచిస్తుంది. ఆధ్యాత్మిక ప్రగతి. మీ మనసు భక్తి మార్గంలో ముందుకు సాగుతోందని సూచన. మీరు ఎప్పుడైనా కలలో విష్ణువు దర్శనం చూశారా? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.